నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా పరకాల తెలంగాణ ఫోటో మరియు వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం ఎన్నికల్లో ప్రచారంలో అధ్యక్షునిగా పోటీ చేస్తున్న ఎస్కే హుసేన్. ఈ సందర్భంగా హుసేన్ మాట్లాడుతూ నలభై వేల కుటుంబాల భవిష్యత్తును ఆలోచించి వారి యొక్క అభివృద్ధి కొరకు పాటుపడుతూ గడిచిన సంవత్సరంలో కుటుంబ భరోసా ద్వారా ప్రమాదాలు జరిగితే ఆదుకోవడం జరిగిందని అన్నారు. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా ఫోటోగ్రాఫర్ సంఘం ద్వారా చేయడం జరుగుతుందని అన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికల్లో బల్బు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని హుసేన్ కోరారు.
ఫోటో ఓకేనా?
అందరికీ నమస్కారం. చాలా సడన్గా పరకాలకు వస్తున్నామని చెప్పి ఇన్ఫార్మ్ చేసినప్పటికీ కూడా ఎంతో ప్రేమతో ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా వెంటనే విచ్చేసిన ఫోటోగ్రాఫర్ మిత్రులకు, సోదరులకు, పెద్దలకు అందరికీ నా నమస్సులు. ఈరోజు రాష్ట్ర సంఘానికి ఎన్నికలు జరుగుతున్నాయి. దాదాపు నలభై వేల కుటుంబాలకు సంబంధించినటువంటి వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు ఇవి. కానీ ఇరవై ఐదు వందల ముప్పై ఎనిమిది మంది మాత్రమే రాష్ట్ర సభ్యత్వం కలిగి ఉన్నారు. ఈ ఇరవై ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు కూడా అత్యంత అమూల్యమైనవి. ఎందుకంటే నలభై వేల మంది భవిష్యత్తు నిర్ధారించబోతున్నాయి. కాబట్టి ఈ ఎన్నికల్లో మేము రాష్ట్ర అధ్యక్షుడిగా, తర్వాత ప్రధాన కార్యదర్శిగా లడే రవీందర్, అలాగే కోశాధికారిగా భీమిడి మాధవరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా గుర్తు బల్బు గుర్తు. బల్బు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. గడిచిన మూడు సంవత్సరాల్లో మీరు రాష్ట్ర సంఘం పనితీరును గమనించారు. ఒక కుటుంబ భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చి కేవలం టీ డబ్బులు పది రూపాయల సహాయంతో, మీరందరూ ఇచ్చిన పది రూపాయల సహాయంతో మండలం నుంచి జిల్లాకు, జిల్లా నుంచి రాష్ట్రానికి వచ్చినటువంటి డబ్బుల్ని సద్వినియోగం చేస్తూ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయకుండా ప్రతిదీ ఆన్లైన్ ద్వారా తీసుకుంటూ ప్రతిదీ మళ్ళీ చెక్ ద్వారా ఆన్లైన్లో ఇస్తూ ఇప్పటికి దాదాపు రెండు కోట్ల రూపాయల చారిటీని మీరు ఇచ్చిన పది రూపాయల ద్వారా చేయగలిగాం. నూట నాలుగు కుటుంబాలకు ఒక కోటి యాభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై మంది ఫోటోగ్రాఫర్లు అనారోగ్యం పాలైనప్పుడు, గాయాల పాలైనప్పుడు, రెండు నెలల పైన బెడ్ రిడన్ అయినప్పుడు వారందరికీ కూడా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాం. అలాగే ఏ ఫోటోగ్రాఫర్ కూతురు కానీ, బాబు కానీ, ఎంబీబీఎస్ కానీ, ఎన్ఐటి కానీ, ట్రిపుల్ IT కానీ సీట్లు కొట్టినప్పుడు పదివేల ఆర్థిక సహాయం అందించాం. అలాగే గోదావరి వరదలకి ప్రభావితం అయినప్పుడు అప్పుడు, మొన్న మున్నేరు వరదలు ఖమ్మంలో కూడా, వరంగల్లో అరడజన్ స్టూడియోలు మునిగి మునిగిపోయినప్పుడు కూడా పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఉదాహరణకి మన సంఘం ఎంతగా ఎదిగిందంటే ఈరోజు మనిషి చనిపోతే, సభ్యుడు చనిపోతే కుటుంబ భరోసా ద్వారా డబ్బులు ఇస్తున్నాం. చనిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం వారికి పిల్లలు కనుక మైనర్ పిల్లలు ఉన్నట్టయితే, పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లలు ఉంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క బాబుకి పాపకి ఐదు వేల రూపాయలు చొప్పున గత మూడు సంవత్సరాలుగా విజయవంతంగా అందిస్తూ వచ్చాం. అలాగే మనిషి చనిపోయినప్పుడు ఇస్తున్నాం, తర్వాత చనిపోయిన తర్వాత వారి పిల్లలకి ఇస్తున్నాం. ఇల్లు కూలిపోతే ఇచ్చాం, ఇల్లు కాలిపోతే ఇచ్చాం, ఇల్లు వరదల్లో మునిగిపోతే ఇచ్చాం, స్టూడియో షార్ట్ సర్క్యూట్ అయితే ఇచ్చాం, స్టూడియో వరదల్లో మునిగిపోతే ఇచ్చాం. ఇలా ప్రతి సందర్భంలో కూడా సంఘం ఉంటూ ఆదుకుంటూ వస్తూ ఉంది. మీరు కనుక ఓటేసి రానున్న ఎన్నికల్లో గెలిపిస్తే రానున్న మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ కుటుంబ భరోసా పది రూపాయల అమౌంట్ని మూడు లక్షలకి ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల దాటించడం, అలాగే వంద రూపాయల పథకంలో కనీసం పది లక్షలు అందించే విధంగా ఆరు నుంచి ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల అందించే విధంగా కృషి చేయటం, అలాగే మీరు మీ వైఫ్లని కనుక, భార్యల్ని కనుక సంఘంలో చేర్చితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి రాష్ట్ర సభ్యత్వం ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈ యూత్లో బిజినెస్ స్కిల్స్ లేకపోవడం వల్ల ఒకప్పుడు సీనియర్స్ అందరూ వృత్తి మీద గౌరవంతో వృత్తి విలువలు తెలుసుకొని వ్యాపారంలోకి రాబట్టి ఎందుకు ఎక్కువ ధరలు తీసుకోవాలి ఏంటని వాళ్ళకి గురువుల దగ్గర నేర్చుకున్నారు. కానీ కొత్త తరం మాత్రం అలాంటి శిక్షణ లేకపోవడం వల్ల ఎక్కువ ధరలు లక్షలు పెట్టి కెమెరాలు కొని సీనియర్స్ని కాదని జూనియర్స్ తక్కువ ధరలకు తీయటము, అలాగే కొంతమంది అవగాహన లేకపోవడం పోవడం వల్ల తక్కువ ధరలకు తీయడం వల్ల ఈరోజు వృత్తి చాలా ఇబ్బందికరంగా ఉంది. వీరందరినీ మార్చాలని.
హుస్సేన్ సార్ నాయకత్వం, హుస్సేన్ సార్ నాయకత్వం, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, బల్బు గుర్తుకే, బల్బు గుర్తుకే, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.